ఈ పోస్టర్ మీద కానీ సినిమా మాత్రం అన్ని గుడింతలతో సహా ఉంటుంది. అందరికీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇందాక అజయ్ మాట్లాడుతా కిందకు వచ్చి నేను మా హీరో Nithin గురించి చెప్పడం మర్చిపోయా అన్నాడు. బాబు ఎదురుగా పవర్ స్టార్ ఉన్నాడు, అన్నీ మర్చిపోతాం, మన తప్పేం లేదు దాంట్లో. టోటల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరి గురించి అయినా మర్చిపోతే క్షమించండి. Trivikram గారు ఒక విజ్ఞాన గని. జనరల్గా సినిమాలు చేస్తే మనకు డబ్బులు వస్తాయి, ఎంతో సినిమాలు చేస్తే విజ్ఞానం కూడా వస్తుంది మనకి, కొంచెం తెలివితేటలు కూడా పెరుగుతాయి. ప్రొడ్యూసర్ గారు చిన్నబాబు గారు, సార్ చాలా హ్యాపీగా ఉన్నాడు సార్, మంచి డబ్బులు ఇచ్చారు మా అందరికీ, చాలా సంతోషం. మీకు అంతకంత డబ్బు రావాలి, చాలా thanks sir. Nithin గారికి, Samantha గారికి, మా హీరోయిన్ గారికి, అందరికీ. ఈ సినిమాలో హరితేజకి పెద్ద బ్రేకు. మా సినిమా మంగమ్మ అనే ఒక క్యారెక్టర్ చేసింది. ఈ సినిమా తర్వాత ఇండస్ట్రీకి మా అందరి కడుపు అంటే కమెడియన్స్ తెలుగు అందరూ మొగోళ్ళేనా, ఒక లేడీని పెడదామని చెప్పి ఆమె మీద రాస్తారు. ఆల్ the best అండి మీకు. మీరు చెప్పమన్నట్టు చెప్పేసా, నా పని అయిపోయిందండి.